Spiritualityలోకి వచ్చామంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే అస్సలైన మొదటి అడుగు పడింది. థర్డ్ డైమెన్షన్ నుంచి ఫిఫ్త్కి వెళ్ళాలి, ఫోర్త్కి వెళ్ళాలంటే పర్మిషన్ రావాలంటే ఫిఫ్టీ అబోవ్ అంటే అట్లీస్ట్ ఫిఫ్టీ ఫైవ్ ఉండింది ఒకప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్కి ముందు ఫ్రెండ్స్. అది టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత జరిగిన ప్రచారం ఎంత ఉంది? టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత కాదు, టూ థౌజండ్ ట్వంటీ కరోనా వచ్చిన తర్వాత ఎంత శాతం మంది ధ్యాన మార్గంలోకి వచ్చారో మీకు తెలుసు. అంటే ఇప్పుడు లెక్కలేసుకోండి, అంతమంది ఫిజికల్గా కనిపించకపోయినా ధ్యానంలోకి రాలేదు, ఇంకా శాకాహారాలు అవ్వలేదు అనుకుంటున్నారు. కానీ మానసికంగా వారి యొక్క చైతన్యాలలో ఆ విధాన్ని వచ్చేసింది, శాంతి కావాలి, నాకు ఇంకేదో కావాలన్న భావన. ఇప్పుడైతే నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటాను నేనైతే ఈ రోజు అనుకుంటున్నాను నేను.